49 ఫర్టిలిటీ సెంటర్ మీకు అందిస్తుంది కేవలం 899 రూపాయలకి fertility assessment package.
Suresh Kochatil గారు, ఇప్పుడు ఇండియా పాకిస్తాన్కి సంబంధించి క్రికెట్ మ్యాచ్కి సంబంధించి ఒక వివాదం. T20 world cup విషయంలో బాయ్కాట్ చేయకుండా ఉండాలంటే, మ్యాచ్లను ఇండియాతోటి మ్యాచ్లను బాయ్కాట్ చేయకుండా ఉండాలంటే 3 కండిషన్స్ కూడా పెట్టింది. ఒకటేమో ఐసీసీ ఆదాయంలో పాకిస్తాన్కి ఎక్కువ వాటా ఇవ్వాలి, భారత్ పాకిస్తాన్ ద్వైపాక్షిక క్రికెట్ పునరుద్ధరణ, మ్యాచ్ల్లో క్రికెట్ ఎటికెట్, హ్యాండ్ షేక్ వంటి ప్రోటోకాల్స్ అమలు చేయాలి. ఇటువంటి కండిషన్స్ పాకిస్తాన్ పెడుతోంది మ్యాచ్ల్ని బాయ్కాట్ చేయకుండా ఉండాలి అంటే. వీటిని ఒప్పుకోవచ్చా?
ఏం అంగీకరించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాల్సిన డబ్బులు భారతదేశం దగ్గర ఉంది. మన దగ్గర నుంచి వెళ్ళే అడ్వర్టైజింగ్లో మీరు చూడండి, ఏదైనా advertising, in stadium advertising, outside stadium advertising, television advertising, Pakistan యాడ్లు ఏమైనా కనిపిస్తుందా మీకు? ఎక్కడ కనిపించదు. వాళ్ళ దేశంలో నడిపించుకున్న టెలికాస్ట్ ఉండొచ్చు బహుశా, కానీ మన వైపు నుంచి ఇంటర్నేషనల్ ఆడియన్స్కి ఎప్పుడు పాకిస్తాన్ వైపు నుంచి ఏం రాదు. సరే, పాకిస్తాన్ ఇండియా ఆడితే టెలివిజన్ వ్యూవర్షిప్ చాలా పెరుగుతుంది, దాంట్లో డౌట్ లేదు. అది మీరు కబడ్డీ మ్యాచ్ అయినా కానీ క్రికెట్ మ్యాచ్ అయినా కానీ అంతే ఉంటుంది, హాకీ అయినా కానీ దాంట్లో మీకు డిఫరెన్స్ ఏం లేదు. కానీ మనం డెఫినెట్గా ఈ టెర్రరిజం అటాక్, టెర్రరిస్ట్ చేస్తున్న అటాక్ తర్వాత ఒక స్టాండ్ తీసుకున్నాం మనం. దీనికన్నా ముందు కూడా పాకిస్తాన్తో ఆడినప్పుడు మనం చాలామంది క్రిటిసైజ్ చేశారు, ఎందుకు ఆడుతున్నారు, పహల్గామ్ ఇప్పుడే జరిగింది కదా అని చెప్పి. నేను కూడా అదే ఒపీనియన్లో ఉంటాను. ఎందుకంటే స్పోర్ట్స్ని పాలిటిక్స్తో కలవద్దా, కలపాలంటే ఎస్, ఎందుకు కలపకూడదు? మాస్కోలో జరిగిన ఒలింపిక్స్ యూఎస్ బాయ్కాట్ చేశారు కదా, యూరోప్ బాయ్కాట్ చేశారు, అప్పుడు పాలిటిక్స్ ఎక్కడ పోయింది? అప్పుడు ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్కి 10 పైసలు ఇచ్చే ప్రసక్తే లేదు, నో ఛాన్స్. మీరు డబుల్ పైసలు కాదు, 3 సార్లు అడిగినా మనం ఏం ఇవ్వం, ఐసీసీ ఇవ్వరు. ఐసీసీ మన చేతిలో ఉంది, very clear. Jay Shah is the chairman of it. ICC మనం చెప్తే ఏమింటారు వాళ్ళు కావాలంటే. పాకిస్తాన్కి ఇప్పుడు ఏమైపోయిందంటే, పాకిస్తాన్లో ఒక ఏం చెప్తారు, ఒక ఫుల్ ఆఫ్ పవర్ నడుస్తుంది అక్కడ, అక్కడ పీసీబీ, పాకిస్తాన్ క్రికెట్ బోర్డులో. వాళ్ళు ఒకటి ఫస్ట్ తప్ప ఏం చేశారంటే, బంగ్లాదేశ్ వైపు వెళ్ళి బంగ్లాదేశ్కి సపోర్ట్ ఇచ్చారు, బంగ్లాదేశ్ని బాయ్కాట్ చేయించారు. బంగ్లాదేశ్ మేము ఆడం గేమ్ అది ఇది అని చెప్పారు. బంగ్లాదేశ్ పాపం వీళ్ళని బిలీవ్ చేసి చేశారు, వీళ్ళేమో పక్కనకి వెళ్ళిపోయి మ్యాచ్లు ఆడుకుంటున్నారు. ఇప్పుడు Bangladesh cricket is gone, finished. వాళ్ళకి డబ్బులు లేవు, ఏం లేవు వాళ్ళకి. ఇదే సంగతి ఇక్కడ కూడా పాకిస్తాన్ క్రికెట్ కూడా, వాళ్ళకి పాకిస్తాన్ క్రికెట్ లీగ్లో కూడా ఏం డబ్బులు రావట్లేదు, చిన్న చిన్న స్పాన్సర్షిప్ అంతే. ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని ఇప్పుడు ఐసీసీ అంటున్నారు, మీరు ఈ గేమ్ బాయ్కాట్ చేస్తే ఒకటి మీ 2 పాయింట్లు పోతుంది, రెండోది మీ రన్ రేట్ 0 అయిపోతుంది, మీకు క్వాలిఫై చేయడం చాలా కష్టం ఉంటుంది. మొన్న కూడా ఐర్లాండ్తో మ్యాచ్ 20 రన్తో గెలిచారు అంతే, చాలా డెస్పరేట్. ఇప్పుడు వస్తున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ ఈ గేమ్ బాయ్కాట్ చేస్తే వాళ్ళ మీద చాలా పెద్ద జుర్మానా పడవచ్చు.
నిషేధం లాంటివి ఏమి ఉండవు.
నిషేధం ఉండదు కానీ జుర్మానా ఉంటుంది, బిగ్ ఫైనాన్స్. ఎందుకంటే ఫైనాన్షియలే వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళకి Pakistan is like suicide bomber.
వాడికి నేను చావాలని నేను దిగాడు వాడు, ఏ ప్రసక్తి, నేను చచ్చిపోతాను, నేను సూసైడ్ చేసుకుంటా అంటున్నాడు. సో అట్లాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ని మనం అట్లనే ట్రీట్ చేయాలి.
అంటే మన దేశం మీద కావచ్చు, లేకపోతే ఐసీసీ మీద కావచ్చు, ఎట్లా ఒత్తిడి ఎందుకు తీసుకొస్తుంది?
ఏం ఇది స్టేట్మెంట్ సార్ ఇదంతా. పవన్ గారు ఇదంతా స్టేట్మెంట్ ఇష్యూ చేస్తున్నారు. పాకిస్తాన్ ఏం చేయదు, ఒట్టిగా స్టేట్మెంట్ ఇష్యూ చేస్తారు అక్కడ కూర్చొని ఇస్లామాబాద్లో. మా ప్రధానమంత్రి గారు చెప్పారు అంటే మీ ప్రధానమంత్రి ఎందుకు ఇంటర్ఫేర్ చేస్తున్నారు క్రికెట్లో? ఎప్పుడన్నా నరేంద్ర మోదీ గారు చూసినట్టు చూసారా మీరు? క్రికెట్ ఆడండి, క్రికెట్ ఆడకూడదని. గెలిచినప్పుడు వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ రెసిడెన్స్ పిలిపించి అందరినీ సమోసాలు, సాఫ్ట్ డ్రింక్లు పెట్టేసి లేకుంటే ఏదైనా ఇచ్చేసి చూసుకుంటారు ఆయన. అది కాకుండా వీళ్ళలాగా కాదు కదా, ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడు ఆర్డర్ ఇవ్వరు that you should stop playing cricket అని. వీరెవరండి? Suppose to be independent.
ఈ కండిషన్స్‌లో క్రికెట్‌కి సంబంధించింది ఏమున్నాయి?
Pakistan
లేకపోతే రాజకీయ పొలిటికల్ ఎజెండా తోటి ఉన్నవి ఏమున్నాయి ఇందులో?
పొలిటికలే, మొత్తం పొలిటికలే, పొలిటికలే.
3 పాయింట్లు పొలిటికల్ ఎజెండా తోటే.
ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఎవరు డబ్బులు ఇయ్యరు. ఐసీసీ ఎందుకు ఇస్తారు ఎక్కువ డబ్బులు? మీ లాజిక్ ఏంటంటే భారత్ పాకిస్తాన్ ఆడితే చాలామంది మ్యాచ్ చూస్తారు, డబ్బులు ఎక్కువ వస్తుంది, అడ్వర్టైజింగ్ రెవెన్యూ వస్తుంది. ఇప్పుడు ఫోర్స్ మేజర్ క్లాస్ పెడితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? They cannot do anything. Me contract sign చేశారండి మీరు, you are a part of ICC. సరే, భారతదేశం ఆ టైం పాకిస్తాన్తో ఆడని చెప్పిన మనం థర్డ్ వెన్యూలో ఆడాం మనం మ్యాచ్, మీకు గుర్తుంటుంది. బట్ ఇది అది కాదు కదా, మీరు టెర్రరిస్ట్ని పంపించి మా ప్రజలను చంపుతున్నప్పుడు మీరు షేక్ హ్యాండ్ ఎందుకు చేయాలండి మీకు? We will not shake hand. దానికోసం మనకు ఆ కప్పు ఇంకా రాలేదు, గెలిచిన కప్పు వాడు తీసుకెళ్ళిపోయాడు, అమ్ముకున్నాడో తెలియదు, ఇంకా అది కూడా ఉండొచ్చు బహుశా, ఇంకా డబ్బులు లేవు కదా వాళ్ళ దగ్గర, అమ్ముకుండొచ్చు.
అవును. అవును. <laughs>
సో పాకిస్తాన్ క్రికెట్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, బంగ్లాదేశ్ని మనం ఎట్లా ఆడుకున్నామో అదే గేమ్ పాకిస్తాన్తో ఆడాల్సి వస్తుంది మనకి. We should just ignore Pakistan totally. వాళ్ళు ఏ డ్రామా చేసుకున్నా కానీ జస్ట్ ఇగ్నోర్ it అంతే. మన ఐపీఎల్లో ఉన్న రెవెన్యూ కూడా వాళ్ళకి మొత్తం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు దగ్గర లేదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే చాలా ఆసక్తి కలుగుతుంది.
కరెక్ట్.
అయితే ఐసీసీకి ఎంతవరకు ఆర్థికంగా నష్టం చేకూరే అవకాశం ఉంది ఆడకపోతే వాళ్ళు?
ఈ మ్యాచెస్ అన్నీ ఇన్షూర్డ్ మ్యాచెస్ అండి అన్ని. అది కాకుండా టెలివిజన్ రైట్స్ దీంట్లో మేజర్ రెవెన్యూ. ఓకే, టెలివిజన్ రెవెన్యూనే నడుస్తుంది రెవెన్యూ అంతా. సరే, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరగకపోతే ఒక లాస్ వస్తుంది. ఐసీసీ బహుశా ఆ టెలికాస్టర్ ఎవరు ఉంటారో నాకు గుర్తులేదు ఎవరు చేస్తున్నారని, టెలికాస్టర్ స్టార్ లేకుండా ఇంకెవరైనా వాళ్ళకి నష్టపరిహారం ఇస్తారు వాళ్ళకి. ఓకే, ఎంత లాస్ అయిందో అంత they will compensate them for the commercial. ఆ టైంలో ఉన్న కమర్షియల్ ఎంత ఉంటుందో, ఎన్ని కోట్లు ఉంటుందో అన్ని కోట్లు ఇచ్చేస్తారు వాళ్ళకి టెలివిజన్ రైట్స్. ఎందుకంటే టెలివిజన్ రైట్స్ తీసుకునే కదా మ్యాచ్లు నడిపిస్తున్నారు.
అవును.
సో రైట్స్ అది తగ్గించేస్తారు, 30 కోట్లు 40 కోట్లు ఎంత పోయిందంటే that they will reduce it. And ICC చాలా రిచ్ క్రికెట్ బాడీ, వాళ్ళకి ప్రాబ్లం
అంటే ఈ ఆర్థిక నష్టంతో ఐసీసీ ఈ కండిషన్స్‌కి తల వంచే అవకాశం లేదా?
లేదు, చేయరు కూడా. ఎందుకు చేయాలి? ఎందుకు? Who is Pakistan? అదా ఫస్ట్ క్వశ్చన్ మనం అడగాల్సింది అది. Who is Pakistan? Pakistan is nobody.
సరే, ఇప్పుడు చూస్తున్నాం క్రికెట్ భారతదేశం లాస్ట్ టైం ఓడిపోయారు, దానికన్నా ముందుసారి కూడా ఓడిపోయారు. ఎన్నిసార్లు ఆడతారు మాత్రం.
అంటే ఆర్థికంగా చాలా నష్టం వస్తుంది కదా ఐసీసీకి.
ఐసీసీకి జరగదు. ఐసీసీకి నష్టం ఉంటుంది కానీ అంత పెద్ద సహించలేని నష్టం ఏం రాదు. ఐసీసీ వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు. నష్టం రాబోతుంది పాకిస్తాన్కి, ఎందుకంటే వాళ్ళ ప్రైజ్ మనీ నుంచి గ్యారంటీ మనీ, ప్రైజ్ మనీ అంటే గెలిచిన తర్వాతే గ్యారంటీ మనీ ఒకటి ఉంటుంది మీరు ఆడిన ప్రతి మ్యాచ్కి. ఆ గ్యారంటీ మనీ నుంచి ఆ డబ్బులు గుంజుకుంటారు. సో వాళ్ళు ఆ డబ్బులు రాదు, ఆ డబ్బులు ఐసీసీ ఉంచుకుంటారు, వాళ్ళు టెలివిజన్ వాళ్ళకి ఇస్తారు, ఆ డబ్బులు టెలివిజన్ ఛానల్ వాళ్ళకి, ఎవరో టెలికాస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు, ఎవరు రైట్స్ తీసుకున్నారు వాళ్ళకి. సో మనం ఈ పాకిస్తాన్ ఆడుతున్న గేమ్ ఆఫ్ బ్లఫ్ అంటాం మనం దీన్ని, దాన్ని అసలు పట్టించుకోకూడదు.
అంటే ఇండియా స్టాండ్ ఎలా ఉండాలి? ఎందుకంటే మా షెడ్యూల్ ప్రకారమే మేము ఆడతామని చెప్పాలా?
ఇండియా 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 ఏం స్టాండ్ తీసుకోక్కర్లేదు, మేము మ్యాచ్ ఆడడానికి రెడీగా ఉన్నాం. పాకిస్తాన్ వస్తే మ్యాచ్ ఆడతాం, లేకుంటే మ్యాచ్ ఆడాం, అంతే కదా. We'll go to Sri Lanka or wherever it is. మేము అక్కడ వెళ్ళి స్టేడియంలో కూర్చుంటాం, వాళ్ళు రాకపోతే మాకు వాక్ ఓవర్ వచ్చేస్తుంది, మాకు 2 పాయింట్లు వచ్చేస్తుంది, మాకు అది చాలు, అంతే.
అంటే ప్రతి మ్యాచ్కి ఇట్లా పాకిస్తాన్ ఏదో ఒక కండిషన్స్ పెట్టడం, ఇట్లా బెదిరించడం, ఇది ప్రమాదం కాదా క్రికెట్కి?
ప్రతి వాళ్ళకి క్రికెట్కి టెర్రరిజంకి వాళ్ళ కనెక్షన్, వాళ్ళకి ఏం చెప్తారు, కనెక్షన్ ఉంది వాళ్ళకి, రెండు ఒకటేలాగా చూసుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు కూడా చెప్పట్లేదు పెహల్గామ్లో జరిగింది ఏ రోజు, ఆ రోజు ఎందుకు జరిగింది, దాని గురించి అపాలజైజ్ చేయడం ఏం చేయట్లేదు వాళ్ళు. మనం ఎందుకు చేయాలి? We should not play with Pakistan, అంతే సింపుల్ లాజిక్. రేపు వాళ్ళు ఇప్పుడు అంటున్నారు మేము ఇంకో క్రికెట్ లీగ్ పెట్టుకోండి, మీరు ఇంకోటి పెట్టుకోండి, మీరు ఏం చేస్తారు, ఎవరు వస్తారు మీతో? చైనా వస్తారా ఆడడానికి? నార్త్ కొరియా వస్తారా క్రికెట్ ఆడడానికి మీతో? మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి సపరేట్గా. ఇది అది ఇంగ్లాండ్ ఉండొచ్చు, ఆస్ట్రేలియా ఉండొచ్చు, న్యూజిలాండ్ ఉండొచ్చు, సౌత్ ఆఫ్రికా, వీళ్ళందరూ భారత్ చెప్పిన మాట వింటారు వీళ్ళు. Because they know మన దగ్గర నుంచి అడ్వర్టైజింగ్ రెవెన్యూ అంతా వెళ్తుంది, మన దగ్గర నుంచే శాటిలైట్ రైట్స్ అని వెళ్తుంది. సో ఎవ్వరు భారతదేశంలో ఉన్న దానికోసం మన వాళ్ళు ఐసీసీలో ఎప్పుడు కూర్చుంటారు చైర్మన్గా, శరద్ పవార్ గారు ఉన్నారు, జగ్మోహన్ దాల్మియా ఉన్నారు, దానికన్నా ముందు ఇదంతా మనదే.
అవును.
ICC is owned by India technically, దాన్ని చెప్పే తప్పేం లేదు. చాలామంది చెప్తుంటారు ఇండియా ఐసీసీని కొనుక్కున్నారు, ఎస్ కొనుక్కున్నారు, ప్రాబ్లం ఏంటి? సింపుల్, మన డబ్బులు మనదే కదా, అంతే. వాళ్ళు పాకిస్తాన్ 10 పైసలు రాదు పాకిస్తాన్కి దీని నుంచి, వాళ్ళ వైపు నుంచి ఒక స్పాన్సర్ లేరు. మేము చెప్పాను చూడండి, మేజర్ స్పాన్సర్ ఎవరు లేరు వాళ్ళ వైపు. మనమే స్పాన్సర్లు పెడుతున్నాం, మనమే టీవీ యాడ్స్ తెచ్చుకుంటున్నాం, మళ్ళీ పాకిస్తాన్కి ఎందుకు ఇవ్వాలి అంతా? We'll just ignore them.
అంటే ఈ ఓవరాల్గా ఇది క్రికెట్ వీళ్ళు ఎత్తుతుంది ఇష్యూ కేవలం క్రికెట్ గురించేనా, లేకపోతే రాజకీయ కోణంలో ఇది క్రికెట్ అనేది ఒక సాధనంగా, ఒక టూల్ లాగా మారిందా?
See, ఇప్పుడు అదే అయిపోయింది. Sports has become a part of politics, politics has become a part of sports అంటారు. ఇదంతా పాలిటిక్స్. ఇది వాళ్ళు మనని టెర్రరిజం చేయలేకపోతున్నారు పాకిస్తాన్ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ అని చెప్పాను చూడండి, Operation Sindoor is only past. మన నెక్స్ట్ బటన్ కొడితే మళ్ళీ ప్లే అవుతుంది అది. సో వాళ్ళకి తెలుసు రేపు పెహల్గామ్ లాంటి ఇంకో మ్యాసికర్ జరిగితే మళ్ళీ ఆపరేషన్ సింధూర్ వర్షన్ 2.0 మొదలవుతుంది. పాకిస్తాన్కి ఏంటంటే ఈ పాలిటిక్స్, నేను అది చెప్పింది చూడండి, కబడ్డీ ఉండొచ్చు, హాకీ ఉండొచ్చు, క్రికెట్ ఉండొచ్చు, పాకిస్తాన్ ప్రతి దాంట్లో పాలిటిక్స్ చూస్తారు.
వాళ్ళు ఈవెన్ మీరు భారతదేశం ఒక పక్క నుంచి ఒక చిన్న గేమ్ ఆడదాం మనం అని చెప్పి ఇంకెక్కడైనా వెళ్తే కూడా అక్కడ కూడా వీళ్ళు పాలిటిక్స్ చూసుకుంటారు. వాళ్ళ ఏం చెప్తారు, వాళ్ళ ఎగ్జిస్టెన్స్ అదే పవన్ గారు, they have no other existence. Pakistan అనేది ఫెయిల్ నేషన్, బ్యాంక్రప్ట్ నేషన్, డబ్బులు లేవు, వాళ్ళ దివాలా అయిపోయారు.